సంతనూతలపాడు నియోజకవర్గంలో చరిత్ర సృష్టించబోతున్న టీడీపీ అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ నియోజకవర్గం ఆవిర్భావం నుండి ఇప్పటి వరకు ఎవరికీ దక్కని మెజార్టీని 2024 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి బిఎన్ విజయ్ కుమార్ కు కట్టబెడుతున్న సంతనూతలపాడు నియోజకవర్గ ప్రజలు ఇప్పటికే 30,000 మెజార్టీ దాటి దూసుకుపోతున్న బిఎన్ విజయ్ కుమార్ 15 సంవత్సరాలుగా నియోజకవర్గాన్ని అంటిపెట్టుకున్న టీడీపీ అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ రుణం తీర్చుకుంటున్న సంతనూతలపాడు నియోజకవర్గ ప్రజలు భారీ మెజార్టీ దిశగా టీడీపీ అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్.
ఈ song remix by DJ Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్ర.